హాయ్ పిల్లలు, నిన్న మనం ఉగాది పచ్చళ్ళలో ఉన్న షడ్రుచుల గురించి తెలుసుకున్నాం కదా. షడ్రుచులు అంటే ఏంటమ్మా? ఆరు రకాల రుచులను షడ్రుచులు అంటారు. మరి అవి ఏంటి చెప్పండి? కారం, ఉప్పు, తీపి, పులుపు, చేదు, వగరు వగరు. ఈ ఆరు రుచులకు సంబంధించిన ఆ ఆరు రుచులు వాటికి సంబంధించిన పదార్థాలు ఇక్కడ బొమ్మల రూపంలో చిన్న ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయమ్మా. మీరేం చేస్తారంటే ఏ రుచికి ఏ పదార్థం ఉపయోగిస్తామో మ్యాచింగ్ చేయాలి. అబ్బాయిలు ఒక గ్రూపు, అమ్మాయిలు ఒక గ్రూపు. ఎవరు ఫస్ట్ పెడతారో చూద్దాం. స్టార్ట్ చేయండి నాన్న.
ఇది ఉండాలి ఫస్ట్. ఇటు. అయిపోయింది టీచర్.
ఇంకొక రుచి రాలేదు చూడండి, ఐదే వచ్చింది.
బెల్లం.
పెట్టండి అబ్బాయిలు.
అయిపోయింది టీచర్.
వెరీ గుడ్. గర్ల్స్ ఇది ఫస్ట్ అయింది, అబ్బాయిలు ఇంకా పెడుతున్నారు. కారం నెక్స్ట్ పెట్టాలి ఇంకా.
ఇంకా ఇంకా
వెరీ గుడ్. ఇప్పుడు చెప్పండి అమ్మా,
పులుపు,
పులుపుకి ఏం ఉపయోగించారు?
చింతపండు, ఉప్పు,
తర్వాత ఉప్పుకి కల్లుప్పు. నెక్స్ట్ కారానికి మిరియాలు.
కారం, మిరియాలు, చేదు, వేపపూత, వగరు, మామిడి, తీపి, బెల్లం.
బెల్లం. Very good. So మీకు ఇప్పుడు షడ్రుచులు అంటే అవగాహన వచ్చిందమ్మా. Very good. తర్వాత నెక్స్ట్ రెండో యాక్టివిటీ చూడండి అమ్మా. మీ ముందు షడ్రుచులు ఉన్న వర్క్ షీట్లు ఇచ్చాను. మీరు వాటిని చదువుకొని మ్యాచింగ్ చేయాలి. అర్థమవుతుందా? ఏ గ్రూపు వాళ్ళు ఆ గ్రూపు వాళ్ళు చేయండి, చదువుతూ చేయండి. స్టార్ట్ చేయండి.
మిరియాలు,
గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలమ్మా. చదువుకుంటూ ఐడెంటిఫై చేయండి. కంప్లీటా? ఒకసారి. Okay, very good, very good, very good, very good. మీదేందన్నా? Very good. So ఇప్పుడు మీకు షడ్రుచులు అంటే పూర్తిగా అవగాహన అయిందమ్మా? Very good, claps.